ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పహల్గాం దాడి అనేది ఎంత దారుణంగా జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎంతో మంది దాదాపుగా ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోతే మరొక ఇరవై మంది చాలా తీవ్రంగా గాయపడ్డారు. ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ పాపం వాళ్ళకి కావాల్సినవి చే పనులు చేసుకుంటుంటే హఠాత్తుగా వచ్చి ఆ దుర్మార్గులు, ఆ ముష్కరులు చేసిన పనికి ఇంకా చూస్తున్న వాళ్ళం మనమే తేరుకోలేదు అంటే ఆ సిచ్యువేషన్లో ఉండి అనుభవించిన వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మనం ఒక్కసారి ఆలోచించవచ్చు. అయితే ఒక వ్యక్తి అంటే చనిపోయిన వారు కాకుండా ఇంకొక వ్యక్తి ఉన్నారండి. అయితే వా ఆయన ఆయన లైఫ్ని సేవ్ చేసుకోవటమే చేసుకోవడమే కాకుండా ఏకంగా నలభై మంది లైఫ్స్ని సేవ్ చేశారు. అసలు వాళ్ళు ఎవరు, ఎలా వచ్చారని చూస్తే కర్ణాటకకు చెందిన వాళ్ళు అనమాట. అయితే కర్ణాటకకు చెందిన వాళ్ళు ఇద్దరు బ్రదర్స్ వాళ్ళు. ఓకే, బ్రదర్స్ వాళ్ళ వైఫ్తో పాటు రావడం జరిగింది. అయితే అన్నయ్య వచ్చేసరికి ఆర్మీ ఆఫీసర్, తమ్ముడు వచ్చేసరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. ఆయన పేరు ప్రశాంత్ కుమార్. ఆయనే మొత్తం ట్విట్టర్లో ఏం జరిగింది ఆ రోజని ఆయన చెప్పడం మొదలెట్టారు. అయితే నిజానికి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన దాడులు జరిగే సమయంలో వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. ఇక ఉన్నప్పుడు యాక్చువల్లీ వాళ్ళు రెండు రోజుల ముందే రావాలి, అంటే ఏప్రిల్ ఇరవై తారీఖున ఆ పహల్గామ్ బైసరన్ వ్యాలీ దగ్గరికి రావాలి. కానీ ఏమైందంటే వాతావరణం సరిగ్గా సహకరించక వాళ్ళు కరెక్ట్గా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. సరిగ్గా ఏమైందంటే ట్వెల్వ్ థర్టీకి వాళ్ళు పహల్గాం చేరుకున్నారు. పహల్గాం చేరుకున్న తర్వాత ఏమైందంటే ఆ తర్వాత వన్ థర్టీ ఆ టైంకి ఆ బైసరన్ వ్యాలీ పార్క్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చారు. అయితే మెయిన్ గేట్కి లెఫ్ట్ సైడ్ ఒక ఎంట్ర అంటే ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ ఫుడ్ స్టాల్ ఉందన్నమాట. సో వాళ్ళకి ఆకలేస్తుందని చెప్పేసి ఫుడ్ తినేసి వన్ థర్టీకి ఫుడ్ ముగించుకుని చిన్నగా అంటే మెయిన్ గేట్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళారనమాట. ఓకే, వెళ్ళినప్పుడు ఏమైంది, కరెక్ట్గా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి వాళ్ళు దాదాపుగా ఆ పార్క్లో ఎంట్రన్స్కి ఆపోజిట్ డైరెక్షన్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కరెక్ట్గా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం, ఎంత ప్రశాంతం అంటే అసలు చిన్న పిల్లల ఏడుపు కూడా వినపడతాయి అన్నమాట. అయితే అటువంటి వాతావరణంలో ఒక్కసారిగా అసలు పెద్ద పెద్ద శబ్దాలు, గుర్రం పిల్లలు ఏడుపులు, అసలు గట్టి గట్టిగా కేకలు, వీళ్ళకి తేడా కొట్టేసింది అనమాట. ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు పరిగెట్టడం మొదలెట్టారు. అయితే అక్కడ ఏమైందంటే ఈ ఇద్దరు అన్నదమ్ముల్లో ఆర్మీ ఆఫీసర్ ఉన్నారు కదా, ఆయన కొద్దిగా ఈ ఒక ప్రమాదాన్ని పసిగట్టి ఆయన ఏం చేశారంటే ఎంట్రన్స్ వైపు కాకుండా వేరే డైరెక్షన్లో వెళ్ళడం జరిగింది. ఒక హాఫ్ కిలోమీటర్ పరిగెట్టారనమాట. పరిగెత్తేసరికి అక్కడ ఏమైందంటే ఒక మొబైల్ టాయిలెట్ కనబడింది.
ఓకే దీని వెనకాల దాక్కుంటే కొంచెం మనం ఎవరికి కనిపించమని చెప్పేసి మొబైల్ టాయిలెట్ వెనకాల దాక్కోవడం జరిగిందనమాట. దాక్కునేసరికి అక్కడ ఏమైంది అంటే అప్పటికే రెండు శవాలు అక్కడ పడిపోయి ఉన్నాయి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఆ సమయానికి ఆ ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ మిస్సెస్ అంటే వాళ్ళ వైఫ్తో పాటు అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ జనాలందరూ కూడా చాలామంది అంటే చుట్టుపక్కల ఒక ఫర్లాంగ్ కొంచెం కొంచెం దూరంలో అందరూ కూడా ప్రాణ భయంతో ఎక్కడికి వెళ్ళాలో తెలియక అర్థం కాక ఇబ్బంది పడుతున్నారు అనమాట. అయితే ఆ సమయంలో ఏమైందంటే ఒక వీళ్ళ బ్రదర్ ఆర్మీ ఆఫీసర్ ఉన్నారు కదా, ఆయన మామూలుగా మొబైల్ టాయిలెట్ పక్కకి తొంగి చూసేసరికి ఈ ముష్కరులు, ఈ ఉగ్రవాదులు కాల్చుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట అందరినీ. అయితే ఇంకా అలాగా వాళ్ళు మెయిన్ గేట్ ఎంట్రన్స్ నుంచి వీళ్ళ వైపు వచ్చేస్తున్నారు. అందరూ ఏంటంటే ఏం జరుగుతుందో అర్థం కాక అందరూ మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అక్కడ కాపు కాచుకుని కూర్చున్నారు అనమాట. అయితే ఈయన ఆర్మీ ఆఫీసర్కి అర్థమైపోయింది ఇది ఉగ్రవాదుల దాడి అని చెప్పేసి. ఆయన ఏమనుకున్నారంటే అటు వెళ్ళడం కరెక్ట్ కాదు, మనం ఇక్కడే ఏదో ఒక దారితో బయటపడాలని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఒక ఒక వంద మీటర్లు అటు ఇటు ఇటు అటు తిరిగారనమాట, అసలు ఏమైనా దారి దొరుకుతుందేమో అని. అయితే వాళ్ళకి ఏమైందంటే ఒక నాళ పైప్ లైన్ దొరికిందనమాట. నాళ పైప్ లైన్ దొరికితే దాని పక్కన చిన్న గేట్ ఆనుకుని ఉంది. అంటే గేట్ కూడా కాదు, ఒక ప్యాసేజ్, ఒక చిన్న దారి. మనుషులు మామూలుగా వెళ్తే పట్టరు, అడ్డంగా కాకుండా నిలువుగా వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళాలి. పాకుడు పాకుడుగా ఉంది, జారుడు జారుడుగా ఉంది, గందరగోళంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. కానీ ఇంకా అదొక్కటే మార్గం సేవ్ అవ్వాలని చెప్పేసి ఆయన ఏం చేశారంటే అక్కడున్న చుట్టుపక్కల ఉన్న ఆ ముప్పై ఐదు నలభై మందిని, దయచేసి మీరు అరవకండి, నేను ఒక ఆర్మీ ఆఫీసర్ని, నేను కూడా మీలాగే టూరిస్ట్గానే వచ్చాను, అయితే మనందరం ఇక్కడి నుంచి బయటపడాలంటే ఇది ఒక్కటే మార్గం అని చెప్పేసి ఆయన అందరినీ కొంచెం ఒక అప్రమత్తం చేసి, దయచేసి మనం అటు వెళ్ళొద్దు, వాళ్ళు వచ్చేస్తున్నారని చెప్పేసి ఆ దారి గుండా ఒక్కొక్కరిని పంపించేసి ముప్పై ఐదు మంది వెళ్ళిపోయిన తర్వాత, ముప్పై ఐదు నలభై మంది వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా వాళ్ళ మిసెస్తో పాటు బయటకు వెళ్ళిపోయారు అన్నమాట. అలాగా ఆయన ఆయన లైఫ్ని సేవ్ చేసుకోవడమే కాకుండా నలభై మందిని సేవ్ చేశారు. అయితే ఇక ఇప్పుడు అంటే వాళ్ళ బ్రదర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ బ్రదర్ మొత్తం అంతా కూడా ట్విట్టర్లో రాసుకుంటూ వచ్చి, అదొక భయంకరమైన సిచ్యువేషన్, మేము తట్టుకోలేకపోయాము, అసలు మా నోట్లో నుంచి మాట రాలేదు, మేము ఆ రోజు ఏం చేస్తున్నామో కూడా మాకు అర్థం కాలేదు, బహుశా ఇదంతా చెప్పడానికే దేవుడు బ్రతికించాడేమో అని నాకు అనిపించింది అంటూ చాలా ఎమోషనల్ అయిపోయారు అనమాట. ఎందుకనంటే ప్రాణాలు కోల్పోతే తిరిగి రావట్లేదు. మరి వాళ్ళందరినీ కూడా మనం త్వరగా కోలుకోవాలి, ఆ దేవుడు వాళ్ళని చల్లగా చూడాలని మనందరం ఆశిస్తూ ఇలాంటి ఎన్నో అప్డేట్స్ కోసం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.